భగవంతుడికి నమస్కారం చేసేటప్పుడు అప్రయత్నంగా చేతులు జోడిస్తాం, దాంతోపాటుగా చెంపలేసుకుంటాం. తల్లి కనపడితే చెంపలేసుకోం, తండ్రి కనపడితే చెంపలేసుకోం, పోలీస్ స్టేషన్ కనపడితే చెంపలేసుకోం, దేవుడు గుడి కనపడగానే మాత్రం చెంపలేసుకుంటాం. ఇదే జీవుల్లో అంతర్గతంగా అతనికి తెలియకుండా బయటికి ప్రసారం అవుతున్న లక్షణం. అదే భగవత్ శక్తి. వెధవా నువ్వేం చేసావో నాకు తెలుసు, వేసుకో అని లోపల నుంచి ఓ శక్తి ప్రచోదనం చేస్తూ ఉంటుంది. అందుకని అప్రయత్నంగా వేసేసుకుంటాడు. పైగా బయట ఎవరితోనైనా మాట్లాడినప్పుడు కానీ మనం ఎన్ని గొప్పలైనా చెబుతాం, పాపాలు చెప్పం, పుణ్యాలే చెబుతాం. దేవుడి దగ్గరకు వచ్చేసరికి ఒక్కడు కూడా పుణ్యాలు చెప్పడండి. నేను ఇంత గొప్ప చేశా, అంత దానం చేశా అని అనడండి. ఎందుకంటే అక్కడ దేవుడు ఆయనే ఉన్నారు. అక్కడ మరి పది మంది వింటున్నారంటే చెబుతాడు. కానీ గర్భగుడిలో దేవుణ్ణి చూస్తూ మనం ఎదురుగా ఉండి నమస్కారం పెట్టుకుంటుంటే ఎట్టి పరిస్థితుల్లో గొప్ప చెప్పలేము, రాదు లోపల నుంచి. కానీ తప్పు చెబుతాం, అందుకే చంపలేసుకుంటాం. మన గొప్పలు మనకు గుర్తు రాకుండా మన తప్పులు మనకు గుర్తు చేసేటువంటి పశ్చాత్తాప కేంద్రం ఏదైనా ఉంటే దేవాలయం ఒక్కటే. అందుకోసం దేవాలయానికి వెళ్ళాలి.